నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. వైసీపీ పార్టీలో ఎంపీగా Vijayasai Reddy ఆ పార్టీకి రాజీనామా చేయటానికి దాని వెనుక ఎన్నో కారణాలు ఉన్నాయని ఇప్పుడు సంచలనమైన విషయాలు వెలుగులో తీసుకొస్తున్నాడు Vijayasai Reddy. అసలు ఎందుకు ఇప్పుడు ఈ ఆరోపణలు తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఇలాంటిది బాగా ప్రజల్లో చర్చ బాగా జరుగుతుంది. వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశం ఉందా Vijayasai Reddy? ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మషాల్ని, మన వీక్షకులు.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కుడిభుజం లాగా ఉన్న Vijayasai Reddy ఎన్నో ఇప్పుడు మూడు తరాల నుంచి వాళ్ళ కుటుంబాన్ని చూసుకుంటూ వస్తున్న Vijayasai Reddy ఆ పార్టీకి సడన్గా రాజీనామా చేసింది అందరికీ తెలిసింది. అయితే రాజీనామా చేసిన తర్వాత కూడా ప్రెస్ మీట్ పెట్టి నేను వ్యవసాయం చేసుకుంటాను అంటే జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్న క్వార్టరీలోనే ఒక వ్యక్తిగతంగా విషయాలు జరుగుతూ ఉన్నాయి, దానివల్ల నేను బయటికి రావాల్సి వచ్చిందని కూడా ప్రస్తావించాడు Vijayasai Reddy. దానికి ఇప్పుడు Vijayasai Reddy ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, Pawan Kalyan గారు కావచ్చు పొగుడుతూ వస్తున్నారు ఇప్పుడు ఇటీవల. అంటే ఇప్పుడు గతంలో ఎన్నో కామెంట్లు పెట్టి తిట్టుకుంటూ వస్తున్న Vijayasai Reddy ఇప్పుడు పొగడతలకి దారి తీస్తుంది. అసలు ఏం జరుగుతుంది Vijayasai Reddy వెనకంటే ఏం చెప్తారు సార్?
Vijayasai Reddy గారు ఏమి ప్రజాబాహుళ్యంలో పలుకుబడి ఉన్న వ్యక్తి ఏం కాదమ్మా. ఆయనకి జనంలో బలం లేదు. అది మొన్న ఆయన సొంత నియోజకవర్గం నెల్లూరులో పోటీ చేసి ప్రభాకర్ రెడ్డి గారి మీద చిత్తు చిత్తుగా ఓడిపోయాడు. కేవలం ఆయన రాజకీయాల్లోకి వచ్చిన కారణం మీరు చెప్పారు, మూడు తరాలుగా రాజశేఖర రెడ్డి కుటుంబానికి ఆడిటర్గా ఉండటం వలన, తర్వాత క్విడ్ ప్రోకో అండ్ మనీ లాండరింగ్లో జగన్మోహన్ రెడ్డి సంపాదించిన డబ్బుని ఛానలైజ్ చేసి వాటిని ఒక క్రమ పద్ధతిలో సూట్ కేస్ కంపెనీలు, బ్రీఫ్ కేస్ కంపెనీలు ఇలాంటివి చేయటం ద్వారా ఒక ఆర్థికంగా రెండో ముద్దాయిగా ఉండి ఈ క్విడ్ ప్రోకో కేసుల్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభావంతో ఆ రాజ్యసభ మెంబర్ కాగలిగాడు. అంతే తప్ప ఆయనకేదో ప్రజల్లో బలం ఉండి ఆయన ఎప్పుడు రాజకీయాల్లోకి రాలేదు. ఇప్పుడు ఆయన రాజకీయాల్లో ప్రజల్లోకి వెళ్ళటానికి కూడా ప్రయత్నించలా. మొన్న కూడా బలవంతంగా తను పోటీ చేయను అన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక రకంగా అతనికి ఒక గుణపాఠం నేర్పాలి అంటే ఇంట్లో కూర్చుని హాయిగా రాజ్యసభ మెంబర్ని అనుభవిస్తున్నాడు, మరి ఇంత పెద్ద పొజిషన్లో ఉన్న వ్యక్తి కార్యక్షేత్రంలోకి బలవంతంగా పంపాడు. అంటే ఒక రకంగా డబ్బుకి డబ్బు ఖర్చు పెట్టించాలని, తర్వాత భౌతికంగా కూడా ఆ కష్ట నష్టాలు చూడాలని, రెండోది ఓడిపోవటం కూడా ఇతనికి జరుగుతుంది అనే ఒక ఖచ్చితమైన అంచనాతోనే పంపాడనేది విజయసాయిరెడ్డికి కూడా తెలుసు. ఆయన రాజీనామా చేయటానికి కారణాల్లో బలమైన కారణం అది కూడా, కావాలని నన్ను నెల్లూరు పంపించి అవమానం చేశాడని. గతంలో వైజాగ్ వెళ్తున్నప్పుడు కారులో ఎక్కితే కూడా దింపేశాడు, ఎక్క ఎక్కిన తర్వాత కూడా.
అట్లా ఇప్పుడు ఈయన Vijayasai Reddy ఏమంటాడంటే, నాకు వ్యక్తిగతంగా ఎవరిని తిట్టలేదు, పార్టీ ఆదేశాల మేరకు తిడితే తిట్టానేమంటున్నాడు. పార్టీ ఆదేశాల మేరకైనా అటువంటి పరుష పదజాలంతో చంద్రబాబు నాయుడు గారిని తిట్టినప్పుడు ఇవాళ నువ్వు జారుతానన్నా ఆ పార్టీలో చేర్చుకుంటే కనుక అది జరిగే నష్టం చంద్రబాబు నాయుడు గారికి. ప్రజల్లో నీ పట్ల ఒక అభిప్రాయం ఉంది. అట్లాగే Janasena ఆయనకి ఇప్పుడు కొద్దిగా యాక్సెసిబుల్గా ఉంది. నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా కాంగ్రెస్ నుంచి కానీ వామపక్షాల నుంచి కానీ నాకు ఆహ్వానం లేదని చెబుతున్నాడు. అవును, ఆహ్వానం లేదు, నేను చేరే ఉద్దేశం కూడా లేదని చెబుతున్నాడు. వాళ్ళు ఆహ్వానిస్తే కదా నువ్వు చేరటానికి. వామపక్షాల్లో ఇలాంటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తుల్ని, అంటే అవినీతి బ్యాక్గ్రౌండ్ వ్యక్తుల్ని చేర్చుకుంటే ఇప్పటికే వామపక్షాల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇలాంటి వాళ్ళని చేర్చుకుంటే ఎంత డబ్బు తీసుకుని చేర్చుకున్నారనే ఒక అపప్రద కూడా వస్తుంది, ఇంకా ఉండ పరపతి కూడా పోతుంది. అట్లాగే కాంగ్రెస్కి అతను జగన్మోహన్ రెడ్డికి రైట్ హ్యాండ్గా ఉండే ఈ వ్యక్తిని వాళ్ళు కాంగ్రెస్లోకి తీసుకుంటే కూడా కాంగ్రెస్కి కూడా నష్టమే, కాంగ్రెస్ పరిస్థితి కూడా బాగాలేదు. అందువల్ల ఈయనకి ఏకైక ప్రత్యామ్నాయం ఏం కనపడుతుందంటే Pawan Kalyan గారిని. Pawan Kalyan గారిని నేను ఎప్పుడు దూషించలేదన్నావు, కానీ ఆ దూషించే వ్యక్తి పక్కన నువ్వు ఎప్పుడు నుంచునే ఉన్నావు కదా. దూషిస్తున్న టైంలో కనీసం నువ్వు చెప్పాలి కదా, ఆయన వ్యక్తిగత అంశాల గురించి మాట్లాడుతున్నప్పుడు అంత పరువు నష్టం కలిగించే అంశాలు, ఆయన మానసికంగా వేధించే అంశాలు మాట్లాడినప్పుడు నువ్వు ఒక పెద్ద మనిషిగా, నువ్వేం చిన్న వ్యక్తివి కాదు కదా. ఇప్పుడు ఆయన చంద్రబాబు నాయుడు గారిని వయోధికుడు అంటున్నాడు, ఈక్వలెంట్ ఆయనకి చంద్రబాబు నాయుడు గారి వయసు అంతో కుడి ఎడంగా ఈయనకి కూడా అంతే ఉంది. ఇప్పుడు ఇంకా ఈ వయోధికుడిగా ఉండి రాజకీయాల్లోకి నువ్వు వచ్చి ఇప్పుడు చేయగలిగేది ఏముంది? ఇప్పుడు గతంలో కూడా నీకు ప్రజల్లో ఎక్కడా బలం లేదు, ఇప్పుడు కూడా ఇంకా ఈ వయసులో నిన్ను ప్రజలు ఏమి ఆదరిస్తారు? కాబట్టి ఆయన మళ్ళీ ఈయన Pawan Kalyan ద్వారా ఏదన్నా పదవి పొందటానికో లేకపోతే కనీసం పార్టీలో గుర్తింపు తెచ్చుకోవటానికో ప్రయత్నిస్తున్నట్టుగా అనిపిస్తుంది ఇప్పుడు ఆయన ప్రకటనలు చూస్తే. ఇప్పుడు ఎవరు అడగలేదు కదా Pawan Kalyan నన్ను ఎప్పుడు కూడా Vijayasai Reddy గారు తిట్టలేదని కితాబు ఇవ్వలేదుగా నీకు, నీకు నువ్వే చెప్పుకుంటున్నావు నేను ఎప్పుడు ఆయన అనలేదని. ఇప్పుడు నువ్వు అన్నా అనకపోయినా సంవత్సరం నుంచి నువ్వు దూరంగా ఉండి వ్యవసాయం చేసుకుంటున్నా ప్రజలు ఎవరూ కోరలేదు నిన్ను రాజకీయాల్లోకి మళ్ళీ Vijayasai Reddy గారు రావాలి, మా జీవితాలు బాగు చేయాలని. నువ్వేమి ప్రజల జీవితాలు బాగు చేయటంలో నువ్వు చేసిన కృషి ఏం లేదు. ఆయన రాజ్యసభ ఇచ్చాడు, తీసుకున్నావు, నువ్వు పదవులు అనుభవించావు. తర్వాత ఈ లిక్కర్ విధానం రూపొందించమని అంటే రెండు సార్లు విజయవాడలోను హైదరాబాద్లోను మీటింగ్ పెట్టి ఆయనకి వ్యక్తిగతంగా లాభం కలిగించే విధానం ఎలా రూపొందించాలో, తర్వాత క్విడ్ ప్రోకో ద్వారా మనీ లాండరింగ్ ద్వారా డబ్బులు ఎలా సేకరించావో అటువంటి నగదు చలామణి సిస్టమ్ని ఏర్పాటు చేసావు నువ్వు, ఆ వ్యవస్థను ఏర్పాటు చేసావు. దాని మూలాన ప్రజలు ఎంత నష్టపడ్డారు.
ఎంత జీ ఎన్ని కుటుంబాలు నాశనం అయినాయి, ఎంతమంది జీవితాలు పోయినాయి, నువ్వు చేసిన పని మూలనే కదా. నువ్వే కదా దానికి ఆర్కిటెక్ట్, దానికంతా స్కెచ్ చేసింది నేనే. మరి అదే స్కెచ్ వాళ్ళు ఐదు సంవత్సరాల పాటు వాడుకున్నారు. నువ్వు చివరిలో నువ్వు రాజీనామా చేయటం మూలాన ప్రజల నుంచి ఏమన్నా నువ్వు వద్దు ప్రజా జీవితంలో కొనసాగమని ఎవడన్నా నీ జిల్లా వాళ్ళని అడిగారా? ఎవరిని వచ్చి కలిశారా? ఇవాళకి నీ పేరు ఎవరన్నా కలిశారా? నువ్వు వ్యవసాయం చేసుకుంటున్నావో లేకపోతే ఇంకేది చేసుకుంటున్నావో ఎవరికి కావాలి ఇప్పుడు? అదే ప్రజా జీవితాన్ని ప్రభావితం చేసిన వ్యక్తులైతే ఎవరన్నా జీ అడుగుతారు, మళ్ళీ ఆయన రావాలి, గతంలో కొన్ని మంచి విధానాలు రూపొందించాడని. నువ్వు రూపొందించిన విధానమే ఒకే ఒక విధానం, ఏది? లిక్కర్ విధానం. ఆ లిక్కర్ విధానం ఎవరికి లాభం వచ్చింది? అంతిమ లబ్ధిదారు జగన్మోహన్ రెడ్డి. బాగా నష్టపడింది రాష్ట్రంలో ప్రజలందరూ, బహు ప్రజా బాహుల్యం అంతా నష్టపడింది నువ్వు చేసిన పనికి. కనీసం నీకు అంత తెలివి ఉన్నప్పుడు అటువంటి కార్యక్రమం నువ్వు చేయకూడదు. ఇప్పుడు అతను ఎవరో రవి అని, అతను దాని పేరు బొమ్మ రవి. ఇప్పుడు ఐబొమ్మ తెలివితేటలు కనుక అతనికే ఉపయోగపడినాయి కానీ దేశానికే ఉపయోగపడలేదు కదా. అనేక మంది నిర్మాతలు, చిత్ర పరిశ్రమ అంతా దెబ్బతింది. అట్లాగే నీ తెలివితేటలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉపయోగపడినాయి, రాష్ట్రంలో ప్రజలందరూ ఆరోగ్యాలు దెబ్బతీయటానికి, కుటుంబాలు నాశనం అవటానికి, దోపిడీ చేసుకోవటానికి ఉపయోగపడినాయి. ఆ డబ్బు ఇవాళ కూడా గోదాముల్లోంచి బయటపడుతుందంటే ఎంత సంపాదించారు? దానికి కనీసం Vijayasai Reddy గారు బహిరంగ క్షమాపణ చెప్పాలి. అటువంటి కుంభకోణానికి విధాన నిర్ణయం చేసి అనవసరంగా నేను ప్రోత్సహించాను, వాళ్ళు లాభపడ్డారు, ఇందుకు నేను క్షమాపణ చెబుతున్నాను బహిరంగంగా అని చెప్పాలి. అంతేగాని నేను పవన్ని తిట్టలేదు, తిట్టాను, నువ్వు ఎవరికి గుర్తు నువ్వు పవన్ తిట్టావో తిట్టలేదు, తిడతని వ్యక్తి పక్కనైతే నిలబడ్డప్పుడు కనీసం ఆయన్ని అడ్డగించిన పరిస్థితి అయితే కనపడలేదు. ఆయన్ని వైఎస్ఆర్సీపీ నాయకులు తిట్టినంత, జగన్మోహన్ రెడ్డి గారు తిట్టినంత Pawan Kalyan గారిని ఇంకెవరు తిట్టలేదు. మరి అందులో రెండో స్థానంలో ఉన్నావు పార్టీలో ఆ రోజు నువ్వు. ఏ ఒక్కరోజన్నా నువ్వు Pawan Kalyan గారిని వ్యక్తిగత విమర్శలు చేయకూడదనే హితోక్తి ఎందుకు చెప్పలేకపోయావు? ఉంటే విన్నారు, లేకపోతే లేదు. కానీ నీ పెద్దరికాన్ని నిలబెట్టుకోవాలి కదా. నీకు వయసు చాలా పెద్ద వయసే, దాదాపు ఇప్పుడు ఇతరులని ముసలాళ్ళని అంటాడు కానీ ఆయనకి మాత్రం చూశారు కదా ఎంత అంతా నెరిసిపోయే ఉన్నాడు కదా. కాబట్టి ఏదో అంటారు, అది ఒక మోటు సామెత, వృద్ధాప్యం వచ్చిన తర్వాత ప్రాతివ్రత్యం గురించి మాట్లాడినట్టుగా ఉంటుంది ఇది. ఇప్పుడు నిన్ను రాజకీయాల్లోకి రమ్మని అడిగిన వాళ్ళు లేరు, నువ్వు రాకపోతే ప్రజలకు వచ్చే నష్టం లేదు. నువ్వు విధాన నిర్ణయం, లిక్కర్ విధాన నిర్ణయం వలన రాష్ట్రం మొత్తం కుదేలయ్యింది. కాబట్టి నీలాంటి వాళ్ళు ఇంకా ఇట్లాంటి రాజకీయాల్లోకి రాపోవటమే మంచిదనే అభిప్రాయం ప్రజల్లో ఉంది.
సార్, ఇప్పుడు Vijayasai Reddy మీడియా ముందుకు వచ్చి మాట్లాడే సంచలన విషయాలు ఇప్పుడు ప్రజల్లో ఆసక్తికరంగా ఉంది. ఎందుకంటే ఇప్పుడు సైలెంట్గా సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీలో సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీని బలోపేతం చేసుకోవడానికి ముందుకు అడుగులు వేస్తున్నారు. మరి ఈ లోపు ఇంకా జగన్మోహన్ రెడ్డి సజ్జలని బయట పెట్టే అవకాశం ఉందని వార్త వస్తుంది. అయితే ఈ లోపు ఇంక Vijayasai Reddy వెళ్ళే అవకాశం ఉందా? మరి ఎందుకు Vijayasai Reddy ఇప్పుడు మాట్లాడాల్సి వచ్చింది?
Vijayasai Reddy గారు వైఎస్ఆర్సీపీలోకి ఒకవేళ వెళ్ళాడు అనుకుందామమ్మా, వెళితే ఇద్దరికీ సమానంగా నష్టం జరుగుతుంది. అసలు ఇప్పుడు ప్రజల్లో ఆయనకి ఏమైనా విలువ ఉంటే కదా లేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా చేర్చుకుంటాడని అయితే నేను అనుకోను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి చేయాల్సిన నష్టం అంతా చేశాడు. ఎంత సహాయం చేశాడో పార్టీకి అంత నష్టం కూడా చేశాడు వెళ్ళిపోయేటప్పుడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గురించిన విషయాలు మొత్తం బహిరంగ చెప్పాడు. ఆర్థికంగా ఇతను చెల్లికి తల్లికి చేసిన ద్రోహం ఇవన్నీ కూడా నా పాత్ర కూడా ఉంది ఇందులో కొంత, నేను దానికి క్షమాపణ చెబుతున్నాను, దానికి మాత్రం చెప్పాడు చెప్పాడు అది నా అది నేను కూడా బాధపడుతున్నాను దానికి సహకరించినందుకని. అట్లాగే నువ్వు లిక్కర్ విధానంలో కూడా రూపకల్పనలో నేను ప్రముఖ పాత్ర వహించి జగన్మోహన్ రెడ్డికి లాభం చేకూర్చాను తప్ప ప్రజలకు జరిగిన నష్టానికి చింతిస్తున్నా అనేది కూడా ఆయన బహిరంగంగా క్షమాపణ చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే ఆ రెండు సమావేశాలు కూడా ఆయన ఇంట్లో జరిగినాయి. అసలు ప్రభుత్వ విధానాల్లో నిర్ణయించడానికి ఎవరో గవర్నమెంట్ అధికారులు, అసలు శాసనసభ్యులు కాని వ్యక్తులు ఆ విధానాన్ని నిర్ణయించారు ఈయన అధ్యక్షతన. కాబట్టి దానికి నైతిక బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి ఈయన ఏ పార్టీలో చేరినా ఆ పార్టీకి నష్టమే జరుగుతుంది తప్ప ఈయన మూలాన ఒక ఓటు పెరిగేదైతే ఉండదు. కొన్ని వేల ఓట్లు పోయే సందర్భమే ఉంటుంది.
Thank you.
Thank you Shalini. మన వీక్షకులు.